పద్దెనిమిది శక్తిపీఠాలు కలిగిన దుర్గమ్మ అమ్మవారి టెంపుల్ ఉంది. ఈ
శుక్రవారం, ఆదివారం రోజున అమ్మవారికి విశేషంగా. శ్రీమాత్రే నమః. జై దుర్గా భవాని.
హాయ్ అండి, నేను మీ హేగురుని. ఇక్కడ వచ్చేసి పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి జంక్షన్లో పద్దెనిమిది శక్తిపీఠాలు కలిగిన దుర్గమ్మ అమ్మవారి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతలు మొత్తం మీకు వివరిస్తా. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Please subscribe.
Palvai జంక్షన్లో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ ఉందని తెలుసుకొని ఇది ఈ టెంపుల్లో ammavaru Durgamma ammavaru చాలా పవర్ఫుల్ అని మేము తెలుసుకొని మీకు పూర్తిగా తెలియపరుద్దామని ఈ వీడియో తీస్తున్నాం. అయితే వీడియో చూస్తున్నారులే కానీ వీడియోకి లైక్ కొట్టట్లేదు. ఒక లైక్ కొడితే మా వీడియో కొద్దిగా బూస్టింగ్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే మనం సహజంగా కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ అనంగానే గుర్తొచ్చేది విజయవాడ ఇంద్రకీలాద్రి ammavaru. కానీ ఆ విజయవాడలో ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్కి మూడు శక్తిపీఠాలు కలిగిన అమ్మవారి టెంపుల్ అది. కానీ ఇక్కడ ఈ అమ్మవారి టెంపుల్ చూసుకున్నట్టయితే ఈ అమ్మవారికి పద్దెనిమిది శక్తిపీఠాలు కలిగిన అమ్మవారి టెంపుల్ ఇది. ఈ టెంపుల్లో అసలు ఈ ammavaru ఎలా వెలిసారు, అసలు ఈ ammavaru ఇక్కడ ఉందని ఎలా తెలుసుకున్నారు, ఏమిటి అనేది నేను మీకు ముందు వీడియోలో స్పష్టంగా వివరిస్తా. అయితే అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై ముప్పై ప్రాంతంలో ఇక్కడ తరచుగా దొంగల ముఠాలు ఈ ఈ ప్రాంతం ఈ చుట్టుపక్కల ఉండేవారట. సాయంత్రం ఆరు దాటితే ఇక్కడ జనాలు తిరగటం చాలా కష్టతరంగా మారేది. ఎందుకు మారేది ఏంటంటే వాళ్ళు దొంగతనాలు చేసి డబ్బు నగలు కాజేసి వెల్ మెలకుండా ఉంటే బాగుంటుంది. కానీ వాళ్ళు ప్రాణాలు తీసి చంపేసి బావిలో వేసి అతి క్రూరాతి క్రూరంగా నర్ చంపేస్తారు. అందుకోసం ఈ ప్రాంతంలో తిరగాలంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులకు చాలా ఇబ్బందితరంగా మారి ఉండేది.
అదే సమయంలో ఇక్కడ దుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి పునాది పడ్డది. ఎలా పునాది పడ్డది ఏమిటి అంటే, కోట గ్రామానికి చెందిన అతనికి ఈ దుర్గమ్మ అమ్మవారు కలలోకి వచ్చి ఫలానా పాల్వాయి జంక్షన్లో నేను ఉన్నాను చెప్పింది. అయితే అతను మరుసటి రోజు ఈ జంక్షన్కి వచ్చి చూసేసరికల్లా అమ్మవారి విగ్రహం ఒకటి ఇక్కడ ఉన్నది. ఉంటే అతను ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారి అందరికీ పెద్దలందరినీ సమాచారం అందించి ఇక్కడ ఒక టెంపుల్ నిర్మాణిస్తే బాగుంటుంది అనేలా ఒక ప్రపోజల్ పెట్టారు. పెడితే అతను ఆలోపు టెంపుల్ కట్టాల్సిన కట్టడానికి కొద్దిగా ఆలస్యంగా అవుతుందని తెలుసుకొని అతను అమ్మవారికి ఒక విగ్రహం అతను సొంత నిధులతో ఒక విగ్రహం అక్కడ పెట్టారు. పెడితే అప్పటి నుంచి ఈ ప్రాంతంలో దొంగతనాలు పూర్తిగా తగ్గిపోయాయి. జనాలు ప్రశాంతంగా తిరగడం మొదలుపెట్టారు. అది గమనించిన కొంతమంది ఇక్కడ టెంపుల్ ఖచ్చితంగా కట్టాలని సంకల్పం పెట్టుకున్నారు. పెట్టుకున్నాక రొంట చింతలకు సంబంధించిన ఒక అతను వచ్చి ఇక్కడ టెంపుల్ నిర్మాణానికి అంతా తనే చూసుకున్నారు. అయితే ఈ టెంపుల్ నిర్మాణానికి ఒక ప్లేసు, ఒక స్థలం, ముస్లిం సోదరికి సంబంధించిన స్థలం ఆమె ఈ టెంపుల్ నిర్మాణానికి ఉచితంగా ఇచ్చింది. ఇచ్చి ఆమెకి అమ్మవారు కలలోకి వచ్చి నేను ఇక్కడ టెంపుల్ నిర్మాణిస్తామంటున్నారు, నువ్వు ఈ స్థలం ఖచ్చితంగా ఇయ్యాల్సిందే అని అమ్మవారు అడిగి అడిగేసరికి ఆమె వాము అమ్మవారు నన్ను అడిగిందని ఆమె ఈ స్థలం ఉచితంగా ఇచ్చింది. అయితే ఇక్కడ తరచుగా చాలామంది భక్తులు వస్తుంటారు. మరీ ఎక్కువగా శుక్రవారం, ఆదివారం చాలామంది భక్తులు వచ్చి అమ్మవారికి నైవేద్యాలు, పొంగలు, పళ్ళు, పలహారాలు పెట్టి అమ్మవారికి నైవేద్యాలు పెడతా ఉంటారు. ఇక్కడ కోరుకున్న కోరికలు ప్రతిదీ కూడా నెరవేరుతాయనేది మాకు అందిన సమాచారం. మీరు కూడా ఎప్పుడన్నా ఈ పాల్వాయి జంక్షన్ వైపు వస్తే ఖచ్చితంగా ఈ అమ్మవారి టెంపుల్ని సందర్శించి ఈ అమ్మవారి ఆశీస్సులు కోరుతారని భావిస్తున్నాను. నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టండి.
నమః. శ్రీమాత్రే నమః. శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం పాల్వాయి జంక్షన్ ఏ స్టేషన్ ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో ప్రతి నిత్యం రెండు వందల మంది నుంచి మూడు వందల మటుకు భక్తులు వస్తుంటారు. అట్లానే శుక్రవారం, ఆదివారం రోజున అమ్మవారికి విశేషంగా పొంగళ్ళు, పూజ పూజ పూజా నిమిత్తంగా భక్తులు బాగా వస్తుంటారు. అందువలన భక్తులు పండగ రోజుల్లో కానీ, ఏంది పర్వదినాల్లో కానీ, ఏ రోజుల్లోనైనా భక్తులు ఈ దేవస్థానానికి కంపల్సరీగా హాజరవుతుంటారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి హోమాలు, కుంకుమ పూజ విశేషంగా జరుగుతుండును. శ్రీమాత్రే నమః. జై దుర్గా భవాని. అది.
సబ్స్క్రైబ్ చెయ్యొచ్చు కదా.